ఏంది లేదు కరకరపడరేంది ఈ గుడారాడే ఓ అమ్మో నన్ను ఒక్కనేది లేచిపోయారు ఈ అడవిలో ఏ ఎందుకు ఆమ్లెట్ కావాల్సి వచ్చిందో ఏమో ఈ ఇక్కడి నుంచి బయటపడేదా శ్రీ ఆంజనేయం ప్రదనా కూడా నాకు పూర్తిగా రాదు అబ్బా అడవిలో కూడా ఎవరు బిల్డింగ్ కట్టారే అరే మనిల్లు మనీళ్ళు అడవిలో కూర్చుంది ఏంటి పార్క్లోనే నన్ను కట్టేసి అడవిలాగే బిడ్డ పిచ్చి మ్యాటర్ మొత్తం బావా ఇప్పుడు ఈ విషయం బాగు చెప్తే తన సీక్రెట్లు మొత్తం నేనే అవుట్ చేశానని తనే నన్ను చంపేస్తాడుగా అదే మనల్ని ఎవరు కిడ్నాప్ చేశారు సాంబార్ హలో ఎక్సైజ్ డిపార్ట్మెంటా రాష్ట్రంలో ప్రముఖ మందుల కంపెనీ అయిన శ్రీ సాయినాథ్ ఫార్మసిటికల్స్ లో నిషేధమైన మత్తుమందులు తయారు చేస్తున్నట్లు ఒక అజ్ఞాత వ్యక్తి ఇచ్చిన సమాచారంతో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులు ఆ సంస్థపై దాడి చేసి కంపెనీ సీజ్ చేశారు కోట్ల రూపాయల విలువైన మత్తుమందులు అక్కడ తయారవుతున్నట్లు విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతున్నట్లు వెల్లడైంది ఈ సంస్థ యజమాని రాష్ట్ర హోంమంత్రి భగవాన్ కు దగ్గర బంధువైనందువల్ల మంత్రి మీద కూడా ప్రజల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి మన ఫార్మాసిటికల్ స్మిత ఎక్సైజ్ వాళ్ళు రైట్ చేయడమేంటి సీ చేయడమేంటి అరెస్ట్ లేండి ఇంకా నయం బావా అది బినామి పేరుతో ఉంది కాబట్టి అందులో కేవలం ఈ హ్యాండ్ మాత్రమే ఉంది అనుకుంటున్నారు అది నిజంగా నీదే అని తెలుస్తారా ఈ పార్టీకి నీ పదవి పోయిండేది అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు ఒక్కరో వేసి ఒక్కరో పుడుతూ ఉండేవాడు అసలు ఈ విషయం మన వాళ్ళే ఎవరో ఇచ్చేస్తుంటారు నిజమే బావా నీకు మత్తు బదులు తయారు చేసే బ్యావర్స్ కంపెనీ ఉంది అనుకో అయినా ఈ విషయం బయటకు చెప్పాల్సిన అవసరం ఎవరికి ఉంది బావా బినామీ పేర్లతో వాటి నడిపే సాయినాథ్ ఫార్మాసూటికల్స్ కంపెనీలో మత్తు ఇంజక్షన్లు తయారు చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాడు మన దగ్గర చెప్పింది ఇదంతా ఆనల పని అయింటుంది మనం చెప్పేవారు ఎవరు చూసి వచ్చారు గప్ చుప్ ఎవరు చెప్పుంటారంట బాబా చిచ్చి చిచ్చి చిన్న నాలుగు రోజులు నేను ఢిల్లీ వెళ్ళొచ్చేసరికి మొత్తం నాశనం అయిపోయింది మీరేంటి మాస్టారు వాయించండి మీరేదో ఏదో టెన్షన్ లో ఉన్నారని టెన్షన్ లో ఉన్నప్పుడు మ్యూజిక్ ఉంటే తగ్గుతుందో అంటారు కదా వాయించండి చివరంజని అలాగే నేను చెప్పింది ఆరడం కాదు అది సెల్ ఫోన్ రాగం బాబా సెల్ఫోన్ సెల్ఫోన్ హలో ఏంటి కోట్ల ఆదాయం తెచ్చే మొత్తం ఫ్యాక్టరీ గుట్టు పట్ట బయలు టెన్షన్గా ఉందా బాండు ఎలా ఉంది మన దెబ్బ నొప్పి తెలుస్తుంది కానీ బయటికి చెప్పుకోలేవు కదా ఇది ట్రైలరే బాబాయ్ అసలు సినిమా ముందుంది తర్వాత దెబ్బ ఎలా కొట్టాలో నేను ఆలోచిస్తాను ఎలా కాసుకోవాలో నువ్వు ఆలోచించు ఎవరు బావా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వాడే అంటే వాడే వీడు అన్నమాట వాడు మొగాడు వాడు మొగాడు ఉన్నావు ఇప్పుడు చూడు మొగుడే కూర్చున్నాడు చెప్పుకోలేని చూడ సెకండ్ లేచినట్టు అయిపోరా నీకు ఏందా ఈ పరిసర అంతా ఒక్కసారి ఊ అనరాదే ఊ అంటే ఏం చేస్తామే అనరాదు బాబా ఒకసారి ఊనే వాడు ఏం చేస్తాడో చూద్దాము అందుకనే మా బాబు ఊ అన్నాడు నేను ఎప్పుడు నువ్వు బిగేదేందు తరంగే దేవి నారాయణి నమోస్తుతే ఏం పాండు ఏమిటి అష్టోత్తరమా సహస్రనామార్చిన అష్టోత్తరమే కానివ్వండి సరే పేరు అంజలి మూలా నక్షత్రం సింహరాశి నువ్వెప్పుడు చేయిస్తున్నదేగా కాకపోతే ఈసారి అమ్మాయిని కూడా తీసుకువచ్చో అంతేగా చాలా పవర్ఫుల్ అండి మీరు ఇక్కడికి వచ్చారు కదా మీకు ఇంకే సమస్యలు ఉండవు పాండు నేనంటే నీకెందుకంత ఇది చెప్పుడు అసలు నీకేం చేశానని ఏం చేశారని ఆ రోజు గుండె పిల్లలకు సాయం చేశారు ఏదో చేస్తే స్వార్థం అవుతుంది కానీ అభిమానం ఎలా అవుతుంది అయినా మీ మనసు తెలుసుకున్నా ఎవరైనా మిమ్మల్ని అభిమానించాల్సిందే అసలు ఇవన్నీ అంజలి గారు నన్ను నిరగ్గొట్టి అమ్మాయిని తీసుకెళ్ళడానికి ఈ సెటప్ అంతేగా దున్న పోతుల్లాగా ఎంతమంది ఉన్నారు నేను అక్కడిని అయినా సరే ఈ అమ్మాయి మేడం మీద కత్తి పెట్టారంటే మీకు దమ్ము లేదనేగా అర్థం అరే చిన్న బిడా వెనక దెబ్బ కొట్టాల్సిందే తప్ప ముందు దెబ్బ అంత సత్తా ఎక్కడ ఉంది స్వచ్ఛతలకి కానీ బలే వాళ్ళని పెట్టుకున్నావు బాబా మొత్తానికి నీ పక్కన ఆ పాండుగాడు కొట్టిన చోట కొట్టకుండా కొట్టిన దెబ్బలకి హాస్పిటల్లో కట్లు కట్టుకుని పడకసీన్ ఉన్నారు లిస్టు చెబుతా విను ఆ నరసింహ గాడికి నడువు అవుట్ నలసీరు గాడికి మెడ అవుట్ కాళీ గాడికి కాల్ చిన్నగాడికి చెయ్యి అవుట్ ఇక ఊను ఊను అని చేత బలవంతంగా ఊగుట్టుకుపోయాడే బిట్టగాడు వాడికి అన్నం తినే చేతితో పాటు అన్ని పార్ట్లు పాక్షికంగా అవుట్ కాదు ఆ పాండుగడు వచ్చేస్తాడా లేదా దొంగ చచ్చినోడు వాళ్ళ కాళ్ళు పడిపోను ఆడంగి వెధవులు దొంగ దెబ్బ కొడతారా ఇంకా నయం దెబ్బ ఏ కణతగా తగిలింటే ఎంత ప్రమాదం జరిగేది వీళ్ళ అమ్మ కడుపులు మాట ఇంత అన్యాయం చేస్తారా నాశనం బుర్రలు పురుగులు పడి నాలుగు రోజులు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతాను డాక్టర్ చెప్పాడు కదా రొట్టినిగా ఈ పరామర్శలు అవసరమా రెస్ట్ తీసుకొని వండి కమాన్ ఏదైనా అవసరం అయితే కబుర్ చేయండి నేను వస్తాను రొట్టిన్ ఓల్డ్ సుందరి నువ్వు రావే ఏంటి నేను వెళ్ళిపోతాను మీరు ఎక్కడి నుంచి వెళ్ళిపోయినంత మాత్రాన సమస్య తీరిపోతుందా అసలు ఇదంతా నా వల్లే కదా నా మీద మీకున్న జాలికైనా ఓ హద్దు ఉండాలిగా పొరపాటు నాకు మీ మీద ఉన్నది జాలి కాదు అభిమానం దానికి హద్దు ఒకసారి యుద్ధం ఉంటే మొదలయ్యాక ఎవరొకరు గెలిచేవారు కదా ఆగదు ఆటలో అయినా పోటీలైనా నాకు కెలవటమే తెలుసు మొదటిసారి నన్ను ఓడించాలనుకుంటే వెళ్ళండి ఏంటి ఈ వేణెలు తీసుకెళ్ళి వాడక సొళ్ళు చూడద్దే సరే మసి గుడ్ ఎక్కడ అరే మీకెందుకండి ఇవ్వన్ని పాండు ప్లీజ్ అంటండి ప్లీజ్ ఏమట్లా కొడుకో పడుకో ఏంటి నిలబడి మరీ కళ్ళలు కంటున్నావా అవునే ఎంత మంచి కళ్ళ అనుకున్నా వాడు మనసులో ఏముందో వాడు కళ్ళల్లోనే చూడగల్నే వాడు అంజలిని ప్రేమిస్తున్నాడు ఆ అమ్మాయి కూడా వాడు అంటే ఇష్టపడుతోంది కాకపోతే ఆ విషయం వాళ్ళిద్దరికీ తెలియడం లేదు వాళ్ళిద్దరికీ ఒకటే రాత ఉంది కాబట్టి ఆ దేవుడు వాళ్ళని ఇక్కడ ఇలా కలిపాడు అవును మనం ఇష్టపడే వాళ్ళు మనల్ని ఇష్టపడడం అనేది అందరికీ దక్క అదృష్టం కాదే అవును ఆ దృష్టం అందరికీ దక్కదు ఏమండి ఏమండీ ఎదురుంటి వెంకటలక్ష్మికి వాళ్ళ ఆయన నక్లెస్ కొనిచ్చారంట నాకు కొనరు వెనకైన వెంకట వాళ్ళ ఆవిడకి విడాకులు ఎక్కిచ్చిండట నీకు ఇచ్చేమంటీ పిల్లైనా లేనా ఓ నగ లేదు నట్ర లేదు ఓ పిల్ల లేదు పిజు లేదు దానికి నన్నేం చేయమంటావే ఆసనల mane se కాపరం చేయమంటాను అన్నమైన మనస్తనగానే ఆసనాలు మాత్రం అన్న అయినా లోప నీర నా మీద దేడిస్తావేంటి లోపం నాలో కాదు మీలోనే ఉంది మీలోనే ఉంది మీలోనే చంపేస్తా నీలోనే ఉంది సరే సరే లోపం మీలో ఉంటే మీరే పోతారు నాలో ఉంటే నా పసుపు కుంకలే పోతాయి అలా అన్న బాగుంది ఏడిదే ఏటనే పోయిది మనమే కదా ఇలా కిందికి ఆ వల్ల గురించి తెలుసుకున్నాం కదా ఓకే ఇప్పుడు ద్విపాద శిరాసనం ఎలా వేయాలో చూద్దాం అలాగే మొదట మీ రెండు కాళ్ళను ముందుకు చాపండి చాపాను ఇప్పుడు మీ కుడి కాలును మెల్లగా మీ కుడి భుజం మీదకి చేర్చండి అలాగే అలాగే మీ ఎడమ కాలును కూడా మెల్లగా మీ ఎడమ భుజం పైకి చేర్చండి ఇప్పుడు మీ రెండు చేతులను నమస్కరించండి

ఆడతో దండం పెడుతున్నాడు ఈ వయసులో ఈ పిచ్చాసనాలు ఎందుకు నీకు ఏ ఎముక పుట్టుకు నిరిగింది అనుకో చటుక్కు మంచం ఎక్కుతావు పాడెక్కే వరకు ఆసనాలు బాండు అది నా వీక్నెస్ వీక్ పర్సనల్ మళ్ళీ వీక్నెస్ ఒకటి వాట్ ఇస్ ద ప్రాబ్లం ఐ వాంట్ టు నో ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది నువ్వు రావడం ఏ ప్రాబ్లం ఇదేంట్రా షట్ కాలిఫ్లవర్ పెట్టావ్ నెహ్రూ గారు రోజ్ ఫ్లవర్ పెట్టడం కామన్ అందుకే నేను వెరైటీగా కాలిఫ్లవర్ పెట్టా నెహ్రూ గారు రోజ్ ఫ్లవర్ పెట్టారు నువ్వు కాలిఫ్లవర్ పెట్టావా ఎంత మేధావిరా నువ్వు ఏసేస్ మీరు కూడా నాలగ కొత్తగా థింక్ చేయండి మీరు మేధావిని అనిపిచ్చుకోండి ఓ పని పంజే ఆ కాలిఫ్లవర్ ప్యాంట్ దగ్గర పెట్టుకో ఇంకా కొత్తగా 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 ఉంటది అందరూ నోటితో తింటున్నారు కదా ఇది తేడాగా తింటున్నాడే ఆల్రెడీ అలాగే తింటున్నాడు పుకారం సిద్ధాంతికి నా జాతకం చూపించానన్నా ఏం చెప్పాడు అబ్బో నీ జాతకం లాంటి జాతకం తన సర్వీస్ లో చూడలేదంట బావా ఇవాళ నుంచి నీ పేరు మూత మోగిపోతుందట కుడిసెలో నీ పేరే గుడారాలో నీ పేరే ఏంటి అక్కడ హడావిడి నువ్వు ఇక్కడికి వస్తున్నట్టు తెలిసి అభినందన సబ్ పెట్టుంటారు గో బ్యానర్లు

మీకు కడుపన సలనదే తల్లి మారాజి అసలు ఎవరు మీరు సార్ మీరు మాయ మాటలు చెప్పి తన తల్లిని చేసారని అమ్మాయి ఉంటుంది దీనికి మీరు ఏమంటారు మీరు ఆమెని స్వీకరిస్తున్నారా అసలు ఇదిలో నిజం ఎంటా మినిస్టర్ అయినంత మాత్రమే ఏమైనా చేయొచ్చు అనుకుంటున్నారా ఏయ్ మాట్లాడుతున్నారు ఈ అమ్మాయికి నాకు సిసి ఈ అమ్మాయి ఎవరు నాకు తెలియదు బాయ్ యా ఏలకలగా నీకు తెలుదు పోపాల్ తెలియదని చెప్తున్నాను కదా ఎవరు నువ్వు పోలమ్మో ఎంత మాట నేసినావు రెండేళ్ల కిందట మండే సోలో నువ్వు అరకొచ్చి వచ్చి గవర్నమెంట్ వాళ్ళ బంగ్లాలో దిగినేదు దిగితే అసలు ఆ మాటకు రెగ్యులర్ గా అరకు వస్తుంటాడు బంగ్లాలో దిగుతూ ఉంటాడు అక్కడ ఐటమ్స్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు ప్రజా సంస్థల గురించి ఆలోచిస్తూ ఉంటాడు అయితే ఏంటంటే నా బంగ్లాలో పని మంచిది ఓ అర్థరాత్రేలా బోర్ని వర్షం పుట్టుకుని దీపాలు ఆరిపోనాయి పాయసుంటే బాగా తాగేస్తున్నాడు నేను ఎలగలకి వెళ్తుంటే అలా నా సెయ్యే తీసుకున్నాడు ఏటి బాబు ఇది అన్నాను నువ్వు అను అరకులో సగం రాసిస్తాను మను ఆడతాను మగబిడ్డనిస్తాను అన్నాడు చుట్టే బాయి అయ్యిండు మగబిడ్డ అయితే పుట్టిండు మను మాత్రం వాళ్ళేదే తల్లి బాబా అదే ఇన్నాళ్ళ నుంచి నీ ఎంబడి తిరుగుతున్నా గాని నీ ఉదవర నాకే అర్థం కాలేదే ఈ పిల్లకు పోయి అరకులో అర్ధ భాగం రాసిస్తానన్నావే నీ టేస్టు నీ పిచ్చినాడతానం మండ ఏ మొత్తం రాసిపోవచ్చుగా నోర్మే ఇది ఎవరు తెలియదు

అన్నమ్మా ఇదంతా నువ్వు ఆడుస్తున్న నాటకం అన్నమాట ఆడిస్తున్నది నేనే కానీ నాటకం కాదు నిజం కాదు ఇదంతా అబద్ధం మాటలతో చెప్తే సరిపోదు ప్రజల మనిషి కదా నిరూపించుకోవాలి అంటే ఏంది ఇప్పుడు నువ్వనేది మా బావను కూడా సీతమ్మ వరలాగా మంటల్లో దూకమంటావా ఇదిగో పరువు కోసం ప్రాణం ఇచ్చే వంశం మా బావదే కావాలంటే మంటలు పెట్టు దూకుతాడలేదు ఏం బావా దూకడంట ఈ దూకటాలు దాకటాలన్నీ పురాణ కాలమే ఇది కలికాలం అదేదో అంటారే డిఎన్ఏ టెస్ట్ అని అది చేస్తే నిజం తేలిపోతుంది ఏ టెస్ట్ అయినా నేను రెడీ బాబు తొందరపడి కమిట్ కావద్దు ఇట్లా చెప్తా ఏంటి బాబా డిఎన్ఏ టెస్ట్ అంటే అది ఏమన్నా యూరిన్ టెస్ట్ అనుకుంటామైంది పుట్టు పూర్వత్రాలు మొత్తం బయటపడతాయా పైగా ఆ టెస్ట్ లో గనక వాడు నిజంగా నీ బిడ్డేనని బయటపడింది అనుకో ఆ అంకాలమ్మ గంట కట్టేస్తారు ఇక జీవితాంతం జుంబారే జుంబకురే అనుకుంటా తిరగాల్సి వస్తుంది ఎప్పుడన్నా మేము నేను చూడాలనుకుంటే అడిగికి రావాల్సి వస్తుంది పైగా వాడు డిఎన్ఏ కోసం అంతగా పట్టుబడుతున్నాడంటే ఇందులో ఖచ్చితంగా నిజం ఉండే ఉంటుంది ఏంట్రా నిజం దాన్ని చూసిన గుర్తు కూడా లేదు నాకు నీకెక్కడ గుర్తు బావా నువ్వు చూసిన ఐటమ్స్ ఏమన్నా ఒకటా రెండా పైగా ఆ రోజు తమరు మందు కూడా ఉన్నారంట అందుకని ప్రస్తుతానికి ఇక్కడి నుంచి జంప్ అయిపోవడం బెటర్ ఇదంతా పెద్ద విషయాల కుట్ర దీన్ని నేను ఖండిస్తున్నాను మాట్లాడుకుంటే నేను ఇక్కడ నుంచి ఒక మంత్రి భగవానేనంటూ న్యాయపోరాటం చేస్తున్న కొండజాతి అంకమ్మ ఉదంతం తెలిసిందే కాగా నిన్న అర్ధరాత్రి గుర్తు తెలియని కొందరు వ్యక్తులు అంకమ్మ శిబిరంపై దాడి చేసి అక్కడున్న వాళ్లందరినీ గాయపరిచి అంకమ్మను తీసుకువెళ్లిపోయారు ఇది ముమ్మాటికి మంత్రి భగవాన్ పనేనని మహిళా సంఘాలు ఆందోళన వ్యక్తపరుస్తున్నాయి